అలాగే సమాజంలో అవినీతి, లంచగొండితనం, నానా విధాలుగా జరుగుతున్న దోపిడీని కట్టడాలు చేసిన వాళ్ళుగా అవుతాం. చాలామంది లంచగొండి అధికారులు ఈరోజు మారు మనసు పొంది రక్షణలోనికి వచ్చి లంచాలు తీసుకోవటం ఆపేశారు. లేకపోతే చాలామంది పాప లంచాలకు బలైన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు లంచం కట్టకపోతే ఒక రోజులో అయ్యే కార్యక్రమాన్ని ఏడు రోజులు తిప్పుతారు. నువ్వు అన్ని కరెక్ట్గా తీసుకెళ్ళినా సరే ఇంకొకటి కొదువుగా ఉన్నదన్న డైలాగ్ వాళ్ళ దగ్గర వచ్చింది మనకి, ఏసై డైలాగ్. ఎన్నన్నా చూపించు, అయినను నీకు ఒకటి కొదువుగా ఉన్నది అనుకుంటా రెడీగా ఉంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. చివరికి మనం ఇవ్వాల్సింది ఇచ్చామనుకో, ఆ ఇప్పుడు అన్నీ సమముగా ఉన్నాయి అని సంతకం పెడతారు. ఇలాంటి వాళ్ళు మారినప్పుడు దీనులకు న్యాయం జరిగిద్ది, అభాగ్యులకు న్యాయం జరిగిద్ది. వాళ్ళు ఏవో తాకట్లు పెట్టి లంచాలు కట్టాల్సిన అవసరం ఉండదు. ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినవి వాళ్ళకి యథార్థంగా అందుతాయి. ఒక వ్యక్తిని రక్షించడం ద్వారా సమాజంలో లంచగొండితనాన్ని, అవినీతిని, అక్రమాలను కూడా బ్రేక్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, భార్యా బిడ్డల పట్ల ఎలా ఉండాలి. ఒకప్పుడు మనకు తెలిసిందా ఎలా బతకాలో? మనకు తెలిసిందా? బ్రదర్స్ బోరుగా ఉందా? చిరాకు పుడితే చెప్పండి, ఇంకా ఆపేస్తాను నేను. స్తోత్రం. తల్లితో ఎలా మెలగాలో, తండ్రితో ఎలా మెలగాలో, పిల్లలతో ఎలా మెలగాలో తెలియదు ఒకప్పుడు మనకి. కానీ ఈరోజు వాక్యంలో మనం ప్రతిదీ వింటా కుటుంబ వ్యవస్థను కూడా జాగ్రత్తగా నడుపుకోవడానికి అవకాశం దొరికింది. ఇదంతా క్రీస్తును బట్టి మనకు లభించింది. ఎన్నొచ్చినాయి? దాదాపు పదహారు రకాలు వచ్చినాయి. అంతకంటే ఎక్కువ వస్తాయి లేదా తక్కువ వస్తాయి రాసుకుంటే మీరు. కానీ నేను చెప్పిన ప్రతి పాయింట్ రికార్డెడ్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి నీట్గా విని రాసుకోవచ్చు. నేను నేను లిస్ట్ చేసినే చెప్తున్నాను నేను ఈరోజు. ఒక ఆత్మను మనం రక్షించుట ద్వారా, అలాగే రకరకాలుగా జూదాలకి, డ్రగ్స్కి, బెట్టింగ్ యాప్స్కి మరి ఆకర్షించబడి చాలామంది ఆ విధంగా కూడా ఆత్మహత్యలు చేసుకుంటారు యవనస్తులు. బెట్టింగుల ద్వారా డబ్బులు వస్తాయని పెట్టి చచ్చిపోతున్నారు. ఈ జూదాల నుంచి ప్రజల్ని విడిపించి కాపాడిన వాళ్ళం అవుతాం. ఇలాగున దేవుని చిత్తం అయితే ఒక ఆత్మను రక్షించడం ద్వారా, ఈ లిస్ట్ అంతా చెప్పాను అనుకో చాలా టైం తీసుకుంటుంది, అంది ప్రతిదీ వర్ణించి చెప్పాలి. ఒక్కసారి చెప్పడం కుదరదు మీకు. ఆ తర్వాత స్క్రీన్ మీద వేసి ఏర్పాటు చేస్తాను నేను, తర్వాత నోట్ చేసుకుందరు. కానీ ఫినిషింగ్ టచ్ ఒక్క మాటతో నేను ముగిస్తాను లాస్ట్గా. పిల్లల్ని, పిల్లవాడిని లేదా పిల్లని తండ్రి నుంచి విడిపోయి తప్పిపోయిన కొడుకుని కూతుర్ని మళ్ళీ తండ్రి దగ్గరికి చేర్చినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? ఒక్కసారి ఒక్క మాట మీరు చెప్పండి నాకు ఫైనల్గా. మార్కెట్లో వెళ్ళారు ఏదో పని మీద, బిడ్డ తప్పిపోయింది, ఏదో ఊరికి వెళ్ళారు తప్పిపోయాడు పసిబిడ్డ, దారి తెన్ను లేకుండా తిరుగుతున్నాడు, ఎవరికో దొరికాడు, కొన్ని సంవత్సరాలు ఉండిపోయాడు.
తల్లిదండ్రుల కోసం బిడ్డ ఎదురుచూపు, బిడ్డ ఎక్కడున్నాడో తల్లిదండ్రుల ఏడుపు. సడన్గా ఒక రెండు మూడేళ్ల తర్వాత వీడి తల్లిదండ్రి ఫలానోళ్ళని అర్థమైంది. ఆ బిడ్డను తీసుకొని తండ్రి దగ్గరికి తీసుకెళ్లారు. కన్న బిడ్డ పోయాడు, ఇక లేడు, చచ్చిపోయాడు అనుకున్న బిడ్డ మూడేళ్ల తర్వాత మళ్ళా తండ్రి దగ్గర కనపడ్డాడు అనుకో, ఆ తల్లి ఎలా స్పందించింది, ఆ తండ్రి ఎలా స్పందిస్తాడు ఒకసారి చెప్పండి. అసలు మూడేళ్ళు కాదు, మూడు రోజులు తప్పిపోయి మూడు రోజులు తప్పిపోయి మూడు రోజుల తర్వాత దొరికిన బిడ్డ విషయంలో తల్లి ఎలా స్పందించింది? పట్టుకుని ఏడ్చిద్ది ఏడవదా? పెద్దగా ఏడ్చిద్ది ఏడవదా? తండ్రి ఏడుస్తాడు ఏడవడా? ఆ తీసుకొచ్చిన వాళ్ళ మీద ఎంత కృతజ్ఞత కలిగిద్ది. రెండు చేతులు ఎత్తి దండం పెడతాడు, అయ్యా ఇంక వీడు మాకు లేడు అనుకున్నాం, వీడు చచ్చిపోయాడు అనుకున్నాం, కానీ మా దగ్గరే చేర్చారయ్యా, మీకు ఎప్పటికీ జీవితకాలం రుణపడి ఉంటామయ్యా అని ఏడుస్తారు. ఏడవరా? మన చేతులు పట్టుకుంటారా పట్టుకోరా? కొంతమంది అయితే తట్టుకోలే, కాళ్ళు కూడా పట్టు, మీ కాళ్ళు పట్టుకుని మీకు మీకు నమస్కారం అయ్యా మీకని. ఎందుకు? బిడ్డ మీద మమత, కడుపు తీపి. బిడ్డ ఎంత ఆనందపడతాడు తల్లిదండ్రులకు చేరినప్పుడు. ఎంతమంది ఒప్పుకుంటున్నారు ఈ మాట? ఒక ఆత్మని మనం రక్షించటం ద్వారా తప్పిపోయినటువంటి బిడ్డని తండ్రి దగ్గరికి చేర్చిన వాళ్ళం అవుతాం. తండ్రిని ఎరగక తండ్రిని ఎరగక కనపడ్డవాడినల్లా తండ్రి నానా అమ్మ నానా అమ్మ అనుకుంటా తన తల్లిదండ్రి కాని వారిని అమ్మ నానా అమ్మ నానా అనుకుంటా వారి దగ్గర ఏ విధమైన ఆదరణ దొరకక అల్లాడిపోతున్న పసిబిడ్డ లాంటి ప్రజలు యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు తల్లి ఒడికి చేరిన బిడ్డ విశ్రాంతి పొందినట్టు పొందుతారు.